ఏం చేద్దాం?
నా కన్న తల్లి పార్వతీదేవి
మా అత్త అత్త అత్త.
బ్రాహ్మణయ్య వచ్చాడు రాకడ కళ్ళ చూస్తున్నది నా తల్లులారా. కన్న తల్లి పార్వతమ్మ యుడి ఎవలార బ్రాహ్మణయ్య వచ్చాడు రాకడ కళ్ళ చూసింది. నా బిడ్డకు నా అల్లుడికి వెనకని బట్ట పంజాల మీద లగ్గం ఒకటైంది, నాకు వెళ్ళి నడవలేదు. ఇటువంటి బ్రాహ్మణయ్యను తీసుకొచ్చి నా బిడ్డకు నా అల్లుడికి వరుడు చూడలేదు, బలాలు చూడలేదు. చూసినట్టు వస్తుంది సూటిగల్ల బ్రాహ్మణయ్య, చెప్పినట్టు వస్తుంది చెవిగల్ల బ్రాహ్మణయ్య. ఈ బ్రాహ్మణయ్య తీసుకొచ్చి నా బిడ్డకు నా అల్లుడికి వరుడు చూడమంటున్నా అని బ్రాహ్మణయ్య బయటికి బయలుదేరి వస్తున్నది పార్వతీదేవి. తల్లి పార్వతమ్మ, అరే అల్లల్ల నిరాడి నరియాలో నా అల్ల నెరడు నరియాల. అరే అల్లల్ల నిరాడి నరియాలో నా అల్ల నెరడు నరియాల. బలవయ్యల్ల మిరియాలో నా దేవి నరియాల.
ఏమిటమ్మా ఈ పచ్చని పంది లేంది, ఈ డెకరేషన్ ఏంది, నీ ఇంటి ముంగటి బలగమంత ఏందమ్మా?
తండ్రి బ్రాహ్మణయ్య, నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు నాలుగు లగ్గం ఒకటైంది.
అయిందా?
అయింది.
నోముకున్నోని పూరే నోచుకున్నోడు తింటాడు.
అదృష్టం
ఓడిని చూసి వచ్చేదొకడు, దాన్ని ఎత్తుకపోయేది ఇంకొకడు. రాత రాత కావాలి.
తండ్రి బ్రాహ్మణయ్య, నా బిడ్డకు నాలుగు నేటువంటి బ్రాహ్మణం తీసుకొచ్చి బలాలు చూడలేదు, వరగులు చూడలేదు. చూసినట్టు వచ్చినావు తండ్రి, చెప్పినట్టు వచ్చినావు. నా బిడ్డను నాలుగు 7 ఎకరాల మాల మీద ఉన్నారు. వాళ్ళకు వరగులు చూసినా నీకు రాంగ మానట్టు చూడు వరాలు పెడతా.
ఏం పేరు నీ బిడ్డ పేరు?
నా బిడ్డ పేరు రేణుకా ఎల్లమ్మంటారు.
చూసినమ్మట బిడ్డ
ఏంటిది చెప్పిరా చూసుడు కదా వీటికి.
అరుగులమ్మా గది చెప్పేస్తా. గందికే వచ్చిందనుకున్నాడు అని పార్వతమ్మకు తెలవని వీడు కపట బ్రాహ్మణుడు కార్తీక రాజు ఏ కట్టుకుని వచ్చిండు, నా బిడ్డ సంసారంలో మన్న వస్తాడని తెలవని బ్రాహ్మణయ్యా పిలిచినట్టు వచ్చినవయ్యా, నా అల్లుని అరుగులు చూడలేదు, నా బిడ్డ అరుగులు చూడలేదు, అల్లు అరుగులు చూసిరా మా నన్ను సోడు వరాలు పెడతానని ఎప్పుడు వలికిందో నేను గందికే తినని మనసులో పెట్టుకున్నాడు పాప కార్యకర్ముడు. ఆమె ఎట్లా పోతున్నాడు ఆ రంగు మేడకు.
ఎట్లా బయలుపోతున్నాడు? అరే రమ రమ రావణ రామ రాఘవ రామయ్య రామ, అరే రమ రమ రావణ రామ రాఘవ రామయ్య రామ. బయలుదేగా కార్తీకుడు బయలుయా మరి పిత్తవోలే, కార్తీకుడు బయలుయా మరి పిత్తవోలే. అందు మీద వస్తున్నాడమ్మా. మేడ మీద ఉన్నది రేణుక ఎల్లమ్మ గనక ఎలుగెత్తికి ఏనాడు పెట్టినారో మేడ మీదకి ఎల్లమ్మ దిగు దిగు వంట మేడ దిగుతున్నది. రావణయ్య వేడికి నేను వస్తున్నాడమ్మా.
తండ్రి బ్రాహ్మణయ్య, ఇక్కడికి ఎందుకు వస్తున్నావు తండ్రి? నీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఇక్కడికి ఎందుకు వస్తున్నావు? ఎవరు అయ్యా?
నీ పేరు,
నా పేరు రేణుకా ఎల్లమ్మ అంటారు.
మీ తల్లి పేరు?
పార్వతమ్మ.
నాకు దక్కదని నేనే.
అదే మిల్లగొట్టు
మీ తల్లి నీ చూసిరమ్మన్నా
అడ్డమైన బాడక చూపిస్తానా?
చూసేటోడు అలాగనే ఉన్నాడు, మనకెందుకు చూపిస్తే తమ్మి? ఏదమ్మా నీ చేతి ఏది?
ఏ అడ్డమైన బాడక వాటనయ్యా.
నీ భర్తని పిలువమ్మా.
ఏమండి?
Yes madam, I'm coming. What is your problem? Tell me.
వీడు బాగా దొడ్డున్నాడు ఉండు.
నేను పుట్టినప్పుడే 5 కిలోల పుట్టిన దొడ్డున్నాను. 5.5 కిలోలు.
నీ పేరేం పేరు నా కొడక?
నా పేరు జమదగ్ని మునిరాజు అని అంటారు.
నా సడ్డకుడా, నాకు దక్కే పెండ్లని నువ్వు దక్కించుకున్నావురా. నా ముంగటిస్తారు నీ ముంగటేసుకున్నావురా. దానిలో భోజనం వేసేది నేనుండే, నేను అయ్యని భోజనం నిన్ను అయ్యనిత్తనా? ఆ ఇత్తను ఎంగిలి కానిత్తనా? భార్యకు భర్తను, భర్తకు భార్యను, తల్లికి పిల్లలు, పిల్లకు తల్లిని ఆపకపోతే నా పేరే కార్తీక రాజు మీద మనసులో పెట్టుకున్నాడు. ఏదిరా నీ చేతి? అరే చూసినట్టుంది సూర్యబలం, చెప్పినట్టుంది చంద్రబలం. ఏకచక్ర మహాభోగి, దుచక్ర పండిత, మూడు చక్రాలు లోక సంచారి, నాలుగు చక్రాల పండిత, రామ్ చక్రే పరమ పండిత, అన్నిట్లున్నవురా సిన్నోడా.
కానీ ఏమైందయ్యా?
ఒక్కడే కమ్మిందిరా.
ఆ ఒక్కటేందయ్యా?
ఆ ఒక్కడేందంటవా? అరే పుట్టంగా నా కొడక పురుడన్నా లేదురా, పుట్టంగా నా కొడక పురుడన్నా లేదురా. మీరు పువ్వుల్లా పుట్టిర్రు, పువ్వుల్లా వెలిగిరు, తల్లి గుర్తు లేదు నీకు, తల్లి గుర్తు లేదురా.
విద్య చెప్పిన గురువురా నీకన్నా లేడురా.
విద్య చెప్పిన గురువురా మీకన్నా లేడురా.
పువ్వుల్లో పుట్టిన పువ్వుల్లో పెరిగిన మీరు తల్లిదండ్రి మీకు గుర్తు లేదురా. అయినా అర్థం తిరిగిందిరా.
ఏమైందయ్యా నా చేతికి ఏమైంది?
ఆ గీతలకు ఈ గీతలకు ఆస్వాను పరాకు.
ఏ గీతలకు ఏ గీతలకు మంచిగా లేవు.
ఈ వారికి నీ పెళ్ళ రేణుకేలమ్మ చూస
ఏం చూసినావు?
చేతుల గీతలు నాకేం చూపిస్తుందిరా?
ఏమైంది?
కానీ ఆ గీతలకు ఈ గీతలకు ఆస్వాను పరాకున్నాయి.
ఏమైంది?
నీకు అరుగులు కలవలేదు నా కొడుక, నీ మరి వరుగులు నా కొడుకు. అది పులి వరుగున్నది రాముని రాజా, నీ మేకే వరకు రాముని రాజు, నీ భార్యని తోలేరు వరకు, నీ గొర్రె వరకు రాముని రాజా, నీ భార్యను మింగిత వరకు, నీ పాము వరకు రా నా కొడుకు, నీ భార్యనేమో పిల్లి వరకు, నీ ఎలక వరకు రా నా కొడుక. అరుగులు కలవలేదు ముని రాజా. అరే తెలవక నువ్వు లగ్గవాడినవు గాని తెలిసి గిట్ట నాగవెళ్ళ ఇద్దరు ఆలు మొగలకు చెరి గడ్డములు ఉన్నాయి రా నా కొడుకు. తెలవక లగ్గవాడినవు అని తెలిసి నాగవెళ్ళి ఆడద్దురా. నువ్వు తెలివి కళ్ళ మొగోడవైతే నీ మూతి మీద మిస్సం ముట్టి మీద వలనారము తొడకు రోమమున్న మొగోడవైతే నీ భార్య ఒక్కదానికి ఎక్కువ అని పట్టుకోని పో. భగవంతుని గురించి తపస్సు పట్టు. చెవుల కోపము, చేతుల తీర్థము, నాలుక మీద నాలుగు బీజాక్షరములు వచ్చేదాకా నువ్వు నాకు వెళ్ళి ఆడవద్దు నా కొడక. తెలివి కళ్ళ మొగోడవైతే 40 ఏళ్లకు నాగ వెళ్ళి ఆడొచ్చు నువ్వు. 40 ఏళ్ల వానికి నాయాలు సాయాలన్నీ దొరుకుతాయి. తర్వాత వీడు ఉన్నా వేస్తే నీ భార్య ఒక్కదానికి చెప్పి అది పట్టుకొని పో. విద్య వచ్చేదాకా నాగ వెళ్ళాడద్దు. ఆడితివా మీ దళాలు మొగలకు లేని గండం రావురి మోని రాజు. నాకు దక్కని పెళ్ళని నీకు దక్కనిస్తాను. ముంగటున్నది ముసల పండగ. నాకు దక్కని ఎస్కేప్ అయిపోయింది. ఏం చేస్తాం?
అదృష్టం కావాల్సి ఎంత కొట్టుకుంటే వస్తావు.
భగవంత కవట బ్రాహ్మణుడే కార్తీక రాజాని మునిరాజుకు తెలియది. పబకారి ముండ కొడుకు వచ్చి, బట్టకారి ముండ కొడుకు వచ్చి, ఏమురా నా కొడుకా మునిరాజా, నీ మామ శంకరుడు మాత్రమే నీ భార్యకున్ను నీకు పట్టు పంజాల మీదరా ఎగిరితాడు నా కొడుక. లగ్గం నీకు వేసిండు, నా అంతటి బ్రాహ్మణాన్ని తీసుకొచ్చి మీకు లగ్గం ముహూర్తం పెట్టలే, మీ చేతులు చూడలేదురా. మీ ఎగిరితాడు నా కొడుక, మీకు లగ్గం వేసిండు మునిరాజు. నా కొడుక, ఇప్పుడు నువ్వు తెలవక నీ భార్యతోని లగ్గమాడిన వారి కొడుక, నువ్వు తెలిసి గిట్ల ఇయ్యల్ల నువ్వు నా ఎల్లి గిట్ల చేసుకుంటే మీ ఇద్దరు అనుభవాల గంట ఉంది కొడుక. అందుకని కొడుక నువ్వు మగోని ఉన్నావు కాబట్టి నీ సంసారం 10 కాలాల పాటు పచ్చగుండాలంటే ఇప్పుడే నీ భార్య రేణుకెళ్ళమ్మను వదిలిపెట్టి అడవి తొవ్వ పట్టుకొని భగవంతుని మోక్షం దొరికేదాకా, నాలుక మీద నాలుగు మీద అక్షరాలు వచ్చేదాకా, చెవులో కోపం శంకు తీర్థం పట్టొచ్చేదాకా, ఈ మూడు మంత్రాలు వచ్చేదాకా గిట్ట నీ భార్య నాగెల్లి గిట్ట చేసుకుంటే రేణుగంట ఉన్నది. ఇంత మాట చెప్పుతుంటే మునిరాజు జాలుగుండె జల్లు అంటున్నది, గుండెలు గుబెళ్ళు అంటున్నాయి, గట్టూర గుట్టోలే కింద ఊరుతున్నాడు ముని. నా భార్యతోటి నేను ఏమంటే చెప్పాలిరా దేవుడా? లగ్గమొక్కటాయ నాకు, నాకు వెళ్ళి నడవపాయే. ఈ ముచ్చట తీసుకుపోయి నా భార్యతో చెప్పుదే, ఓ నాదా, నిన్న లగ్గమైంది నాదా, ఇలా నన్ను వదిలిపెట్టిపోతానంటున్నావు నాదా. లగ్గమైన తెల్లారి భర్తని ఏడవాసింది ఎల్లమ్మానంటే నన్ను చూసి లోకులు కాకులై చూస్తారు నాదా. ఏ భావనోడు చెప్పిండు నాదా, నా భార్య ఎంత బాధపడుతుందో. అయినా తప్పబోదు మమ్మలారా, మా సంసారం 10 కాలాల పాటు పచ్చ కూడా అంటే నా భార్యను వదిలిపెట్టి భగవంతుని మోక్షం దొరికేదాకా మూడు మంత్రాలు నేర్చుకునేదాకా రేణుకెల్లమ్మను నాగెల్లి చేసుకోనని మనసులో పెట్టుకున్నాడు ముని రాజు. చిలకలాంటి ముఖం చిన్న ఉంచుకొని రంగు మాలి మీద ఉన్న రేణుకెల్లమ్మ దగ్గరికి వచ్చి, నా బావరాయ చిన్నదానా నా భార్య, బావరాయ చిన్నదానా నా భార్య, ఏమంటే చెప్పవాలే ఓ బామా, ఎక్కడా నేను ఓ బామా, చెప్పుదామంటే కాదే ఓ బామా, నోరు నాకు వస్తలేదే ఓ బామా.
ఇక్కడ నేను చెప్పుదామంటే ఓ బావా, నువ్వు నాకు వస్తలేదే ఓ బావా.
ఓ దేవి, ఓ రేణుకా,
నా భార్య
ఏమంటే చెప్పవాలే ఓ బామా,
ఏమంటే చెప్పవాలే ఓ బావా,
ఎక్కడా నేను ఓ బామా.
ఎక్కడ నేను పోలే ఓ బావా,
ఓ బామా రేణుకా ఎల్లమ్మ, ఇంతకుముందు వచ్చిన బావనయ్యా, నీ చెయ్యి చూసిండాట బామా, నా దగ్గరికి వచ్చిన ఈ చెయ్యి చూసిండు, నీ చేసుకుంటూ నా చేతి గీతలు కలవలేదట, మనకు వరగులు కలవలేదే ఓ బామా,
ఓ బావా,
పరువులు కలవలేదు కొడుకా. ముడిరాజని మామ శంకరుడు ఎగిరితానా, బట్టు పంజాల మీద మీకు లగ్గ చేసిండు కొడుక, లగ్గమొక్కటయింది, బాధపడబోకు, నాగెళ్ళి కాలేదని నా దూకు పడబోకు కొడుక, మొదలుతోని మూడు మంత్రాలు వచ్చేదాకా నీ భార్య నువ్వు నాగెళ్ళి వేసుకుంటే దేవి మన ఇద్దరు మగలకు ఓ బాబు,
ఓ బావా,
నేను కంటాలు ఉన్నాయట ఓ బామా,
ఓ బావా,
అందుకని సిద్ధదానా ఓ బాబు, నువ్వు ఇప్పుడు ఈ వెళ్ళ కాదు ఓ బామా, నిన్ను వదిలిపెట్టి నేను ఓ బాబు,
అందుకని చిన్నదానా ఓ బావా, ఇప్పుడే వెళ్ళగానే ఓ బావా, నిన్ను వదిలిపెట్టి నేను ఓ బావా,
నువ్వు ఏదైనా రగ్గమ్ము అయ్యి ఓ బామా,
ఏమని పోయి ఓ బావా,
భగవంతుని గురించి తపస్సు పడతా మొదలుతోని మూడు మంత్రాలు నేర్చుకునేదాకా నిన్ను నాకు వెళ్ళి వేసుకోను ఓ బామా.
ఓ బావా.
అందుకని దేవి రేణుక ఎల్లమ్మ నన్ను సాగనంపుడే వెళ్ళిపోతానంటున్నాడు ఆ బూడి రాజు.
నా వినరు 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 జనలారా, వినరమ్మ జనలారా, జనలారా. జమదగ్ని ముని రాజు చూడండి ఎవరారా ఒక్కొక్క మాట చెప్పుతుండే కన్న తల్లికి కడుపు సర్వైతున్నది తండ్రి. ఎవరు మాటలు నమ్ముతున్నావు నాదా?